అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. Hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాము. ఈరోజు ఒక వీకెండ్ బ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ స్పెషల్లీ మా ఇంటికి ఒక చిన్న మహాలక్ష్మి రాబోతుంది. ఇంతకీ ఎవరు వస్తున్నారు అండ్ ఆ డే అంతా ఎలా స్పెండ్ చేశామో ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. సో చిన్న మహాలక్ష్మితో పాటు వాళ్ళ పేరెంట్స్ ఇంకా మా కజిన్స్ని కూడా ఇన్వైట్ చేశాము. సో అందరూ లంచ్కి వస్తున్నారు కాబట్టి ఏదో ఒక డెజర్ట్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. అందుకనే ముందు రోజు ఈవినింగే గులాబ్ జామ్స్ ప్రిపేర్ చేశాను. అండ్ వియాన్ బాబు అయితే ముందే చెప్పాడు, తమ్ముడు చెల్లి వస్తున్నారు కాబట్టి చిట్టి గులాబ్ జాములు చెయ్యు, సో that వాళ్ళు తినడానికి ఉంటుందని చెప్పి. వియాన్ బాబు ఎలా అయితే చెప్పాడో ఓపిగ్గా కూర్చొని అలానే చిట్టి గులాబ్ జామ్స్ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ కొంచెం బాగా వేడైపోవడం వల్ల బ్లాక్ బుల్లెట్స్ లాగా తయారయ్యాయి. బట్ ఆ తర్వాత అన్నీ చూసారు కదా, మంచిగా గులాబ్ జామ్స్ ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా బాగా వచ్చాయి. ఇది యాక్చువల్గా లాస్ట్ వ్లాగ్ది కంటిన్యూషన్. సాటర్డే మార్నింగ్ పూజ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ నుంచి మా కజిన్స్ అందరూ వచ్చారు. కాకపోతే మార్నింగ్ పూజ అంతా కూడా సెపరేట్ వీడియో లాగా పోస్ట్ చేసా. ఇంకా కంటిన్యూషన్ అంతా ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఇన్ కేస్ మీరు లాస్ట్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అప్పటికి టైం 10 అలా అయిపోతుందన్నమాట. ఇవాల్టి మెనూలో ఫస్ట్ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. నార్మల్గా గోంగూరని ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, బట్ ఈరోజు ఎక్కువ టైం లేదని చెప్పేసి ఇలా కుక్కర్లో ఉడికించి పచ్చడి చేస్తున్నా. టేస్ట్ ఎలా ఉంటుందా అనుకున్నాను కానీ పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు, ఎప్పుడూ చేసేలానే ఉందన్నమాట. ఇన్ కేస్ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఈరోజు షూట్ చేద్దాం అనుకున్నాను కానీ హడావిడిలో కుదరలేదు. Moving on to the second recipe, potato fry. ఈరోజు మా ఇంట్లో 4 జనరేషన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారనమాట. ఫస్ట్ జనరేషన్ మా అత్తగారు అయితే, సెకండ్ జనరేషన్ మా పిన్ని హస్బెండ్ వాళ్ళు, థర్డ్ జనరేషన్ మేము, ఫోర్త్ జనరేషన్ మా పిల్లలు.
ఇలా మొత్తం అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదైనా కామన్గా ఉంది అంటే అది పొటాటో ఫ్రై మాత్రమే. పొటాటో ఫ్రై అండ్ టొమాటో పప్పు is the deadly combination. మా ఇంట్లో వాళ్ళందరికీ పప్పు అంటే ఎంత ఇష్టం రా నాయన, ప్రతిరోజు పెట్టినా తింటారు. బట్ నేనే పెళ్ళైన తర్వాత చాలా వరకు పప్పు తగ్గించేశాను. లేకపోతే మా హస్బెండ్ ఇంతకుముందు ప్రతిరోజు పప్పు తినేటోళ్ళంట. అదృష్టవశాత్తు నాకేదో వంట వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్రతిరోజు మా ఆయన నాకు ఈ పప్పు వండి పెట్టి బతికించేస్తాడు నన్ను. ఈ 1 ఇయర్ నుంచి మా నలుగురికే వంట చేయడం అలవాటు అయిపోయి ఈరోజు కొంచెం ఎక్కువ మందికి కుక్ చేయాలంటే నాకు సడన్గా స్ట్రైక్ అవ్వలేదన్నమాట. అప్పటికి నాకు ఎంత వీలవుతుందో అంత కుక్ చేశానే కానీ ఎక్కడో కొంచెం తక్కువ అయింది అనిపించింది. బట్ ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ అస్సలు రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. అలా ఒక పక్క వంట చేస్తూనే ఈలోపు మా చెల్లి వాళ్ళు బయలుదేరారని ఫోన్ చేశారు. ఇంకొక 10-15 మినిట్స్లో వాళ్ళు వచ్చేస్తారనగా డెకరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ముందే డెకరేట్ చేసి ఉంచాను అనుకోండి, డ్యామ్ షూర్ గాలికి అది ఎగరకపోయినా మా అత్తగారు వచ్చి అటు ఇటు కదిపించేస్తారు. అందుకనే వాళ్ళు వచ్చే ఒక 5-10 మినిట్స్ ముందు డెకరేషన్ స్టార్ట్ చేశాను. అండ్ మీరు లాస్ట్ వీడియో చూస్తే తెలిసే ఉంటుంది, వియాన్ బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వాడిని క్విట్ చేయడానికి కుదరలేదు. ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే నేను బెలూన్స్ అండ్ పేపర్స్తో డెకరేట్ చేద్దాం అనుకున్నా. బట్ లాస్ట్ మినిట్ కుదరకపోయేసరికి లక్కీగా ముందు రోజు పూజ కోసమని బంతిపూలు కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్. సో అవి ఉన్నాయి కాబట్టి 2 కలర్స్ ఆఫ్ బంతిపూల్ని ఇలా మిక్స్ చేసి welcome note రాశాను. మా ఇంటికి వస్తున్న ఆ చిన్ని బంగారు తల్లికి welcome అయితే అలా అరేంజ్ చేసి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ ఒకదాని తర్వాత ఒకటి పనులు అలా అవుతూనే ఉన్నాయి. నాకేంటంటే ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, ఇంకా వీలైనంత వరకు వాళ్ళతో ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుంటానే కానీ అప్పుడు కూడా నేను కిచెన్లో ఉండి వంట చేసుకోవడం అస్సలు నచ్చదనమాట. వీలైనంత వరకు ఎవరైనా ఇంటికి వస్తున్నారంటే పనులన్నీ వాళ్ళు రాకముందే ర్యాపప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. And here is my husband, the ఆనిముత్యం ఫెలో. గోంగూర నూరడంలో హెల్ప్ చేస్తున్నారు. ఈ మధ్య మా ఆయన చాలా కమర్షియల్ అయిపోయాడండి, చాలా బిజీ అయిపోతున్నారు. అసలు ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు రాత్రి అయిపోతుందో కూడా ఆ మనిషికి అర్థం అవ్వట్లేదు, నాకు కూడా అర్థం అవ్వట్లేదు. మొత్తానికి ఇద్దరం బిజీగానే ఉంటున్నాం. అలా గడిచిపోతున్నాయి రోజులు, ఏం చేస్తాం.
మీ అమ్మ చేయమని అయితే ఇవ్వు, నేను ఇవ్వ.
బేసిక్గా అత్తగారులు ఎలా అంటే, కోడలు ఏదైనా పని చెప్పింది అనుకోండి, నేను ఎందుకు చేయాలి అన్నట్టు యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. అదే కొడుకు చెప్పాడు అనుకోండి, నేను చేస్తాను బాబు నేనున్నాను కదా అంటారు. సేమ్ మా అత్తగారు కూడా అంతే. అందుకనే నేను ఆ గోంగూర తీసుకెళ్ళి మా అత్తకి ఇవ్వను, నువ్వే ఇచ్చుకో బాబు అని చెప్పాను. ఇంక ఇక్కడ చూసారు కదా, వేడి వేడిగా గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత టొమాటో పప్పుకు కూడా తాలింపు వేసేసా. ప్యారలల్గా పొటాటో ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఏదైనా వంట రెడీ అవ్వడమే లేటు, వెంటనే అవి వేరే బౌల్స్లోకి డిష్ అవుట్ చేసేస్తాను. నెక్స్ట్ అయితే పొద్దున్నుంచి ఉన్న గిన్నెలు, ఇప్పుడు వంట చేసిన గిన్నెలు అన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇలా ఆరబెట్టేశాను. కిచెన్ అంతా కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసాను. ఇక్కడతో వంట కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. అండ్ రైస్ అయితే ఇంకా పెట్టలేదు, ఎందుకంటే నేను ఎంత క్వాంటిటీ పెట్టాలో తెలియదు కాబట్టి పిన్ వచ్చిన తర్వాత పెడదాం అనుకుంటున్నా. ఇంతకీ నాకు డౌట్, ఎదురుగా కనిపిస్తున్నది ఈగలా లేకపోతే కాకా? నేనేమో ఈగల్ అంటాను, మా హస్బెండ్ ఏమో కాక అంటారు. మొత్తానికి అది ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కనుక do let me know in the comment section below. బేసిక్గా నాకు ఈగల్స్ అంటే చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తాయి నాకు ఈగల్స్ చూసినప్పుడంతా. ఆ ఈగల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఎప్పుడు దాని సౌండ్ వినిపిస్తుంది కానీ ఈగల్ మాత్రం కనిపించదు మా ఊర్లో. ఇంకా పనులన్నీ అయిపోయాయి. ఆరాంగా ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పెట్టేశాను. మా బంగారు తల్లి రావడమే లేటు. ఇంతకీ మా బుజ్జితల్లి కోసం డెకరేషన్ చేశానని చెప్పానే కానీ ఎలా చేశానో చూపించలేదు కదా. ఇంకెందుకు లేట్, welcome కోసం ఎలా అరేంజ్ చేశానో చూసేయండి. గడప దగ్గర ఇలా చిన్నగా బంతి పువ్వులతో డెకరేట్ చేశానన్నమాట. మాటల్లోనే మా చిట్టి తల్లి కూడా వచ్చేసింది. ఇంకెందుకు లేటు, తన్ని కూడా welcome చేసేద్దాం.
మీ పెద్దమ్మ పెద్ద ప్లాన్లు వేసింది.
దా, ఎలా వచ్చి
దా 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 దా
నాటక అమ్మాయి.
దా.
చిన్న పాపకి ఇప్పుడు 5 మంత్స్. సో పుట్టిన తర్వాత ఎప్పుడు మా ఇంటికి రాలేదని చెప్పి వన్ ఫైన్ డే రమ్మన్నాము. చిన్న పాపే కాదు, వాళ్ళ మమ్మీకి కూడా ఇది రీబర్తే కదా. ఈవెన్ వాళ్ళ మమ్మీ కూడా 1 ఇయర్ నుంచి మా ఇంటికి రానేలేదు. అలా వాళ్ళ మమ్మీ 1 ఇయర్కి, బుజ్జి పాప 5 మంత్స్కి మా ఇంటికి వచ్చారనమాట. ఇంకా రాగానే పొద్దున్నే పూజ చేసుకున్నాను కదా, ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మంచిగా దండం పెట్టుకున్నారు. బేసిక్గా నాకు మగపిల్లల కన్నా ఆడపిల్లలంటే చాలా ఇష్టం. మరి ఎందుకో తెలియదు కానీ ఆడపిల్లని చూస్తే మగపిల్లల్ని ఇంక అసలు ఖాతరే చేయనమాట. అంత పిచ్చి నాకు చిన్నపిల్లలు, స్పెషలీ ఆడపిల్లలంటే. ఇంకా నా పుట్టింటి సైడ్ ఫ్యామిలీలో కొంతమందికి ఆడపిల్లలు ఉన్నారే కానీ మరి అంత ఎక్కువ అటాచ్మెంట్ లేదు. ఈవెన్ నా కో సిస్టర్ అంటే నా ఫ్రెండ్ మల్లిక ఉంది కదా, తనకు కూడా పాప పుట్టింది. ఆ బుడ్డి బేబీ ఏంటంటే కరోనాలో పుట్టడం వల్ల అంత ఎక్కువ అటాచ్మెంట్ లేదనమాట దాంతో నాకు. అలా ఇంకా చిన్నపిల్లలు ఉన్నా సరే అందరూ మగపిల్లలే అయిపోవడం. అండ్ ఇక్కడ అత్తగారింటి దగ్గర ఏంటంటే నాకు మగపిల్లడే, మా అక్కలిద్దరికీ మగపిల్లలే. బట్ ఇప్పుడు ఫైనల్గా మా చెల్లికి ఒక పాప పుట్టింది. ఇంతమంది అన్నయ్యలకి ఒక్కరితే చెల్లెళ్ళైతే ఎంత గారాబం ఉంటుందో మీరే ఎక్స్పెక్ట్ చేయండి. ఇంతకీ చెల్లి అంటున్నాను, చిట్టిపాప అంటున్నాను, వీళ్ళందరూ ఎవరక్క అనుకుంటారేమో. మా హస్బెండ్ వాళ్ళ సెకండ్ సిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళ పాపకి ఇప్పుడు ఒక చిన్న పాప పుట్టింది. రిలేషన్ కరెక్ట్గా చెప్పానని అనుకుంటున్నా. సో ఇగోండి, ఇంకా అందరూ వచ్చారు, మంచిగా టైం స్పెండ్ చేసాం. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్తుంది. నేను ఎలా అయితే క్లోజ్డ్ రిలేటివ్స్లో మ్యారేజ్ చేసుకున్నానో మా పిన్ని వాళ్ళు కూడా అంతే అంట. దట్టు అందరూ ఒకటే ఊర్లో పక్క పక్కన ఇంట్లోనే ఉంటారు కాబట్టి సో చక్కగా వచ్చినప్పుడే అందరినీ ఇలా మీట్ అవ్వడం జరుగుతుంది. చిన్న పిన్ని వాళ్ళతో పాటు పెద్ద పిన్ని ఇంకా మా ఇద్దరు అక్కల్ని కూడా ఇన్వైట్ చేసాం, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడు ఫుల్ టు ఫన్ స్టార్ట్ అయిపోతుంది.
భయపడుతుంది, భయపడుతుంది అంటే ముఖం మాడిపోయింది దీనికి.
అది చెప్పుకోలేని బాధ.
కాదు,
వచ్చేద్ది.
హరి, నువ్వు ఒక్కదాన్నే మిస్ అయిపోయావు.
హరి, నువ్వు ఒక్కదానివే మిస్ అయిపోయినావు.
ఇక్కడ రా,
ఇటు రా, ఇటు రా, ఇటు రా, ఫోటో వస్తుందండి.
ఇక్కడ రా.
తను చెప్పుకోలేను. చిన్న పాప ఇదిదా.
You all know that I'm a single daughter అని. బేసిక్గా నేను చాలా అల్లరి చేస్తాను. మా పిన్ని వాళ్ళు దట్టు అక్క వాళ్ళు వచ్చారంటే ఇంకా అల్లరి చేస్తానన్నమాట. అందరం కలిసామంటే ఇంకా ఫన్ మామూలుగా ఉండదు, ఊరికే జోకులు వేసుకుంటూ నవ్వుతాము. ప్రతి ఒక్కరికి ఏవో ఒక హడల్స్ లైఫ్లో ఉంటూనే ఉంటాయి. బట్ ఇలా అందరూ కలిసినప్పుడు ఫోన్లన్నీ పక్కన పెట్టేసి చక్కగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం బాగా అనిపిస్తుంది నాకు. మేమేంటంటే ఉన్న కాసేపు అయినా సరే అన్నీ మర్చిపోయి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాము. నాకు అది చాలా ఇష్టము. అలా ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా లంచ్ చేసాము. ఆ తర్వాత ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న దుర్గాలమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ రోజంతా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసాం కదా, అప్పుడు ఫిక్స్ అయ్యాము అట్లీస్ట్ 1 మంత్కి ఒకసారైనా లేకపోతే 2 మంత్స్కి ఒకసారైనా ఇలా ఫ్యామిలీ అందరం గ్యాదర్ అవ్వాలి, మంచిగా టైం స్పెండ్ చేయాలని. Because ఈ రోజుల్లో ఇలాంటివి చాలా తగ్గిపోతున్నాయి. ఇటు నా పుట్టింటి సైడ్ కావచ్చు, అటు నా అత్తారింటి సైడ్ కావచ్చు. ఖచ్చితంగా నేను ప్లాన్ చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అందరినీ గ్యాదర్ చేసి మంచిగా ఒక రోజు టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నా. ప్రెసెంట్ దసరా టైంలో ఇంకా కుదిరేలా లేదు, బట్ నెక్స్ట్ రాబోయే పండగలకైనా లేదా ఎనీ వీకెండ్ అందరం కలిసేలాగా ఖచ్చితంగా ప్లాన్ చేయాలి. Because ఇలాంటి గ్యాదరింగ్స్ అయితేనే పిల్లలకి రిలేషన్స్ తెలుస్తాయి, ఫ్యామిలీ ఎథిక్స్ తెలుస్తాయి, వాల్యూస్ తెలుస్తాయి, how to respect parents or grandparents అన్న విషయం తెలుస్తుంది. మోర్ ఓవర్ ఈ రోజుల్లో కిడ్స్కి షేరింగ్ అలవాటు అవుతుంది. Because ఇక్కడ ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఎవరికి షేర్ చేసుకోరు. అదే గ్రూప్ ఆఫ్ కజిన్స్తో ఉన్నారనుకోండి, ఒకరిదొకరు షేర్ చేసుకోవడము, the way they protect each other అన్నది కూడా ఇంపార్టెంట్. సో ఇలాంటి గ్యాదరింగ్స్ చాలా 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 మంచివి. మేము నెక్స్ట్ టైం ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. అది విషయం. సరే, ఇంక ఇక్కడ చూసారు కదా, అందరం కలిసి టెంపుల్కి వచ్చేసాం. పిల్లలందరూ మంచిగా ఆడుకుంటున్నారు.
అండ్ మీకు చిన్న పాప పేరు చెప్పలేదు కదా, తన పేరు సత్య సియారా అనమాట. ఇంకిగోండి మా ఊరి దుర్గాలమ్మ అమ్మవారు. మీరు కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకోండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా చిన్ని బేబీ కెమెరా చూడు. కావి కావి ఆగు వీడియో. చూడు కావే.
బయట పిల్లలు చూసారా ఎంత అల్లరి చేస్తున్నారో. ఈ గోలలో కూడా సియారాన్ని తీసుకెళ్లి అమ్మవారి ఒళ్ళో పడుకోబెడితే అది కొంచెం కూడా భయపడకుండా ఆరాంగా అమ్మవారి ఒళ్ళో పడుకుంది. అదే అండి ఆ అమ్మవారిలో ఉన్న మహత్యం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అమ్మ అని మనస్ఫూర్తిగా పిలవండి, ఖచ్చితంగా ఆ అమ్మ మనల్ని కష్టాల్లో ఆదుకుంటుంది. ఇంకా అలా అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత టెంపుల్ పక్కన కదంబం చెట్టు కనిపించింది. దానికి ఫుల్గా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. మాకు వైజాగ్లో ఈ కదంబం పువ్వు ఒక్కొక్కటి 50 రూపీస్ వరలక్ష్మీదేవి వ్రతం టైంలో అయితే. బట్ ఈ చెట్టు నిండా చాలా ఎక్కువ పువ్వులు ఉన్నాయి. మీకు ఫ్లవర్ కూడా చూపిస్తాను చూడండి. అలా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఉంటారేమో అనుకున్నాను కానీ లేదు, ఈవినింగ్ 3:30 4 కల్లా మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉంటే బాగుండు, ఒక 2 డేస్ మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. బట్ యా, చెప్పాను కదా నెక్స్ట్ టైం కలిసేటప్పుడు ఒక 2-3 డేస్ ఉండేలాగా ప్లాన్ చేసుకుందాము. ఇంకా ఈవినింగ్ పిన్ని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అరౌండ్ 6:30 7 అవుతుంది టైం. ఇప్పుడు మేము బయలుదేరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఎందుకంటే చెప్పాను కదా ఇప్పుడు తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి. ఈరోజు ఫస్ట్ వీక్ కాబట్టి మంచిగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాను. సో అలానే మా హస్బెండ్ని అడిగితే తీసుకెళ్లారు. కాకపోతే ఆ టెంపుల్లో 8 o'clockకి హారతి స్టార్ట్ అవుతుందంట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఆ 8 o'clock హారతికి అటెండ్ అవ్వాలని, ఈ రోజు కూడా కుదరలేదు. మరి ఆ స్వామివారు నాకు అనుగ్రహం ఎప్పుడు ఇస్తారో తెలియదు కానీ నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇది షీలానగర్ STBLలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా బాగుంటుందండి. లోపల వీడియోగ్రఫీ ఎలా లేదు కానీ లోపల వెంకటేశ్వర స్వామిని చూస్తే సేమ్ ఇంకా తిరుమలలో ఉన్న స్వామివారిలానే అనిపిస్తారు. లోపల మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో గర్భాలయం అనమాట. అక్కడే స్వామివారు ఉంటారు. ఇదంతా బయట ప్రెమిసెస్. ఆ రోజు 108 అష్టోత్తర శతనామావళి పూజ ఏదో అవుతున్నట్టుంది. మేము పూజకి ఉండలేదండి, ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్ కాల్స్ మీటింగ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా కుదరక రిటర్న్ బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాము. ఈ వీకెండ్ మంచిగా ఫ్యామిలీతో ఇలా టైం స్పెండ్ చేసాము. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుంటాను. ఈ రోజు ఒక ఫ్యామిలీ వ్లాగే, రేపు కూడా ఫ్యామిలీ వ్లాగేనా? ఇంతకీ ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? అయితే రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. రేపు మధ్యాహ్నం 12 గంటలకి వీడియో వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.